SUFFIX PREFIX అంటే ఏంటో తెలుసా? హాలిడేస్ SUFFIX PREFIX ఎక్స్ప్లెనేషన్ ఏంటో తెలుసుకుందాం. పదిహేను రోజులు మించిన సెలవు కాలాన్ని వెకేషన్ అంటారు. వేసవి సెలవుల విషయంలో పాఠశాల చివరి పనిదినం అంటే ఇరవై మూడు ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు నాడు కానీ లేదా రీఓపెనింగ్ రోజు అంటే పన్నెండు జూన్ రెండు వేల ఇరవై ఐదు ఏదో ఒక రోజు హాజరైతే సరిపోతుంది. అంటే R C number one zero three two four E four dash two by sixty nine దీని ప్రకారం. అలాగే పాఠశాల చివరి పనిదినం నాడు కానీ లేక రీఓపెన్ డే నాడు హాజరు కాని పక్షంలో ఈఎల్, హెచ్పిఎల్, ఈఓఎల్ పెట్టుకున్న సందర్భంలో కూడా వెకేషన్ వెకేషన్గానే పరిగణించబడుతుంది. అంటే ఇంకా మీకు క్లియర్గా చెప్పాలంటే అసలు PREFIX అంటే SUFFIX అంటే ఏంటో తెలుసుకుందాం. పదిహేను రోజులకు మించిన సెలవులను వెకేషన్ అంటాం. అలాగే పదిహేను రోజుల కన్నా తక్కువ ఉన్న సెలవులను షార్ట్ టర్మ్ హాలిడేస్ అంటారు. మరియు వెకేషన్ హాలిడేస్లో ముందు రోజు కానీ ఓపెన్ రోజు కానీ అంటే రెండింటిలో ఒక్కటి మాత్రమే హాజరైతే సరిపోతుంది. అదేవిధంగా షార్ట్ టర్మ్ హాలిడేస్కు ముందు ఓపెన్ రోజు తప్పక వెళ్ళాల్సి ఉంటుంది. షార్ట్ టర్మ్ హాలిడేస్ పది రోజుల కన్నా తక్కువైన ముందు రోజు కానీ ఓపెన్ రోజు కానీ అంటే రెండింటిలో ఒక్కటి మాత్రమే తీసుకోవాల్సి ఉంటుంది. సాధారణ సెలవు పెట్టుకోవచ్చు. మొత్తం పది రోజులు మించకుండా రెండు వైపులా సిఎల్ పెట్టుకోవచ్చు అన్నట్టు. వెకేషన్ హాలిడేస్లో ముందు రోజు కానీ ఓపెన్ రోజు కానీ బడికి హాజరు కానప్పుడు సాధారణ సెలవు ఇవ్వకూడదు, అంటే వర్తించదని అర్థం అన్నట్టు. కాబట్టి సంపాదిత అంటే అర్ధవేతన సెలవు మాత్రమే మంజూరు చేయాల్సి ఉంటుంది. అంటే ఆర్సీ నెంబరు ఎనిమిది ఒకటి ఐదు అంటే ఈ వన్ పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది తేదీ ఏంటంటే ఒకటి సెప్టెంబర్ పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది ప్రకారం టర్మ్ హాలిడేస్ పద్నాలుగు రోజులకు మించిన సందర్భంలో PREFIX SUFFIX చేసుకొనుటకైతే అవకాశం ఉంటుందన్నట్టు. చివరి పనిదినం రీఓపెనింగ్ డేలలో ఏదో ఒక రోజు హాజరు కానిచో ఆ రోజు అర్హత గల సెలవు పెట్టుకోవచ్చు అన్నట్టు. అంటే సిఎల్ మరియు సిసిఎల్ కాకుండా హాజరు కాకపోతే ఎలిజిబుల్ లేదా లీవుల్ లీవ్ పెట్టుకోవాలి. హెచ్పిఎల్, ఎంఎల్, ఈఎల్, ఈఓఎల్ ఆ విధంగా అన్నట్టు.